నమస్తే. దేవుని బిడ్డలు గొప్ప అద్భుత సాక్ష్యాలు, సజీవ సాక్ష్యాలు అని చెప్పి అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అందులో భాగంగా ఒక ఆవిడ తాను ఒకప్పుడు ఎంతో ఇష్టంగా నమ్మినటువంటి శ్రీ మహావిష్ణువుని, నారాయణుణ్ణి విడిచిపెట్టి ఏసే దేవుడు, ఏసుడే అసలైనటువంటి దేవుడు అని చెప్పి తన జీవితంలో జరిగినటువంటి ఒక ప్రత్యక్ష సాక్ష్యాల ద్వారా, ప్రత్యక్ష రుజువుల ద్వారా తెలుసుకుందట. మరి ఆవిడ సాక్ష్యం ఏమిటి అనేది మీరు కూడా ఒక్కసారి విని తరించండి.
నేటికి బ్రతికి ఉన్న దేవుడిగా నా జీవితంలో ఉన్న యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord చెప్తున్నాను. నా పేరు ధనలక్ష్మి, మాది గుంటూరు జిల్లా. మా వారి పేరు శ్రీనివాసరావు. మా కులదైవం వెంకటేశ్వర స్వామి. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆ నారాయణ అంటే చాలా ఇష్టము. 2013 వరకు మా జీవితంలో కష్టం అనేది తెలియకుండా మేము సంతోషంగా గడిపిన రోజులు. మా ఇంట్లో అయ్యప్ప స్వామి భజనలు జరుగుతున్నప్పుడు మా పిన్ని ప్రసాదం ఇస్తే కూడా తినేవారు కాదు. నేను ప్రశ్నించేదాన్ని, పిన్ని మాకు దేవుడు, నీకు రాయి అనుకుంటున్నావు కదా, రాయి అనుకోనే రాయి ముందు కొట్టిందనుకోనే తిను అని అనేదాన్ని. మా పిన్ని తినేది కాదు. తెలియక అప్పుడు అనేక సార్లు తను నేను బాధ పెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి.
అంటే వీళ్ళ పిన్ని అప్పట్లో చేసింది కరెక్టే అని చెప్పి ఇప్పుడు ఈవిడికి అర్థమైందనమాట. హిందూ దేవుళ్ళకి పెట్టిన ప్రసాదాలు తినకూడదు అని వాళ్ళ పిన్ని ఏదైతే చేసిందో అప్పట్లో తప్పు పట్టింది, తెలియక బాధ పెట్టిందంట ఆమెని. ఇప్పుడు ఓహో ఆవిడ చేసిందే కరెక్ట్ అని చెప్పి అర్థమైందంట. అది అంటే కొంతమంది అప్పుడప్పుడు పాయింట్ రేజ్, మీ దేవుళ్ళు ప్రసాదం పెడితే ఎవరు తినరు, క్రైస్తవులు తింటారు, అట్లా తినొద్దని ఎవరు చెప్తారు అని నంగనాశిలాగా అడుగుతూ ఉంటారు. కాబట్టి ఒక ఎవిడెన్స్ కింద పెట్టుకోండి ఇది.
2013 ఫిబ్రవరి మా జీవితాల్ని మార్చేసింది. ఫిబ్రవరి 21 వరకు మా వారు ఎంతో ఆరోగ్యంగా, మా కుటుంబం ఎంతో సంతోషంగా మేము గడుస్తూ ఉండగా అక్కడ న్యూరో ఫిజిషియన్కి చూపిస్తే ఆయన కొన్ని ఫిజికల్ టెస్టులు చేసి, సార్ ఒకసారి మీరు ఎంఆర్ఐ తీయించుకొని రండి అని ఆయన అడిగారు. అలాంటిది ఎంఆర్ఐకి వెళ్ళి మా టర్న్ వచ్చింది, ఎంఆర్ఐకి వెళ్ళాము. ఈయన ఎంఆర్ఐలో రూమ్లోకి తీసుకెళ్ళాక ఒక 1 అవర్ తర్వాత రేడియాలజిస్ట్ బయటకు వచ్చి, అమ్మ ఈయన తరపున ఎవరు అని ఈయన అడిగారు. నన్ను అడిగారు. అడిగితే సార్ నేను వాళ్ళ మిస్సెస్ని చెప్పండి అని. వాళ్ళు, అమ్మ ఈయన కండిషన్ చూస్తే, రిపోర్ట్స్ చూస్తే ఎలా బ్రతికున్నారు అని మాకు ఆశ్చర్యంగా ఉంది, ఆశలు వదులుకోవాలి, ఆయన సంవత్సరం అని కూడా వాళ్ళు చెప్పనని చెప్పేశారు, నెలలు లేదా కొన్ని రోజులు మాత్రమే ఆయన బ్రతికుంటారు అని అన్నారు. మార్చ్ నెలాఖరికి వచ్చేటప్పటికి అంత నార్మల్గా ఉన్న వ్యక్తి నడక చాలా చాలా మారిపోయింది. ఒక సపోర్ట్ లేకుండా నడవలేని స్థితికి వచ్చేసారు. నడుస్తూ నడుస్తూ 4-5 అడుగులేస్తూ పడిపోయే స్టేజ్కి వచ్చారు. ఏంటి ఇట్లా అయిపోయారు అని బాధేసింది.
అప్పటికి గుంటూరు నుంచి దేవుణ్ణి నమ్ముకోనున్న మా పిన్ని, అలాగే మా అమ్మ పెద్దక్క, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు అందరూ దేవుణ్ణి నమ్ముకొని ఉన్నారు.
దేవుణ్ణి అంటే యేసుని అని మీ కవి హృదయం. చాలామందికి యేసుకి దేవుడు అనే పేరు పర్యాయపదంగా మార్చేస్తున్నారు, తప్పది. యేసు వేరు, దేవుడు వేరు. చిన్న క్లారిటీ
వాళ్ళు ప్రతిరోజు ఫోన్లు చేసి, మా పిన్ని ఏమో లక్ష్మి ప్రభువుని నమ్ముకో, ప్రభువుని అడుగు, ఆయన రక్షిస్తారు, ప్రభువా నువ్వు దేవుడివి, నువ్వు రక్షించు అని అడుగు, రక్షిస్తారు అని చెప్పారు. పిన్ని ప్లీజ్ ఇలాంటి మాటలు చెప్పొద్దు అని నేను వినేదాన్ని కాదు. మా పెద్దమ్మ ఫోన్ చేసి, లక్ష్మి సిలువతో కొబ్బరి నూనెతోటి నుదిటి మీద సిలువ వెయ్యి, తగ్గిపోతుంది బ్రెయిన్లో ఏమున్నా సరే, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అని నుదుటి మీద సిలువ వెయ్యి నూనెతోటి అని చెప్పేది.
రాసుకోండి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 సార్లు అనాలి. అట్లా 3 సార్లు ఇట్లా రాసుకోవాలి కొబ్బరి నూనె.
మార్చ్ నెలాఖరికి వచ్చేటప్పటికి ఈయన పరిస్థితి మరీ ఘోరం అయిపోయింది. ఒకరోజు ధన నాకు తేడాగా ఉంది తేడాగా ఉంది అంటూనే ఉన్నారు. బాగా మనిషి ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. హాస్పిటల్కి వెళ్ళి రీచ్ అయ్యేటప్పటికి ఐసీయూ డైరెక్ట్గా ఆయన్ని తీసుకొని వెళ్ళి ఐసీయూలో అడ్మిట్ చేసేసారు. ఐసీయూలో నుంచి ఆయన్ని బయటికి తీసుకురావడానికి 15 రోజులు పట్టింది. ఆ టైంలో ఆయనకి లెఫ్ట్ లెగ్, లెఫ్ట్ హ్యాండ్ రెండు పెరాలసిస్ వచ్చింది. మాట పడిపోయింది, చూపు గుడ్డు ఒకవైపు, ఈ గుడ్డు ఒకవైపు, ఈ గుడ్డు ఒకవైపు చూస్తున్నాయి, చొంగ కారిపోతూ ఉంది. ఇంకో 10 రోజులు బయట ఉంచారు. బట్ రోజు రోజుకి ఆయన క్షీణించిపోతూ ఉన్నారు. ఎంతలాగంటే ఒక చిన్న పిల్లవాడు ముడుచుకుపోయినట్లు మంచంలో ముడుచుకుపోయి చూడటానికి కష్టంగా అనిపించే స్థితిలో ఆయన వచ్చేసారు. ఏప్రిల్ నెలాఖరికి, ఏప్రిల్ 21కి ఆ పరిస్థితిలో ఉన్నారు. ఏప్రిల్ 20 తారీఖు డాక్టర్ పిలిచి, అమ్మ మీరు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, రేపు కానీ ఎల్లుండి కానీ మీ వారు చనిపోతారు, మీరు తీసుకెళ్ళిపోండి మీ ఊరు అని గట్టిగా చెప్పారు. దాంతో అంబులెన్స్ మాట్లాడుకొని నాగ్పూర్ నుంచి రావడానికి సిద్ధపడ్డాం. అంబులెన్స్ మాట్లాడుకొని డాక్టర్ని హైర్ చేసేటప్పుడు హాస్పిటల్ వాళ్ళు నాతో ఒక అగ్రిమెంట్ రాయించుకున్నారు. ఈయన ఉన్న సిచ్యువేషన్కి ఇంత ప్రయాణం చేసి వీళ్ళు గుంటూరు రీచ్ అయ్యేటప్పటికి ఆయన బ్రతికుండరు, ఒకవేళ బ్రతికున్నా మీరు వెంటనే తీసుకెళ్ళి ఐసీయూలో అడ్మిట్ చేయండి, దారిలో ఈయన ప్రాణం పోవచ్చు, ఈయన ప్రాణం పోవడానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మీరు ఇష్టపూర్వకంగా ఈయన్ని తీసుకెళ్తున్నారని అగ్రిమెంట్ మీద నా చేత సైన్ చేయించుకొని డిశ్చార్జ్ చేశారు. దేవుని కృపను బట్టి గుంటూరు చేరేటప్పటికి ఈయన ప్రాణాలతోనే ఉన్నారు. మే మొదటి వారం అయ్యేసరికి పూర్తిగా మనిషి ఇదైపోతూ ఉన్నారు.
డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసాక మరీ బలహీనంగా అయిపోతే నేను చెప్పాను, ఇంకో హాస్పిటల్కి వెళ్దాం రాకన్నా అని. లేదు దనా, నాకు అర్థమైపోతుంది, నేను చనిపోతాను, నాకు తెలుస్తోంది, నేను ఇంకే హాస్పిటల్కి రాను, వచ్చి డబ్బులు వృధా చేసుకోవడం, డాక్టర్స్ లక్షలకి బిల్లు వేయడము, నీ డబ్బులన్నీ అయిపోతున్నాయి, నేను ఎలాగూ చనిపోతాను, నాకు ఇది అర్థమవుతుంది, నువ్వు బిడ్డని పలానా ఇది చదివించు, పలానా కోర్స్ చేయించు, అది ఒక పెద్ద కంపెనీకి CEO అవ్వాలి, నువ్వు జాగ్రత్త, మీ అమ్మా నాన్నని నీ దగ్గర పెట్టుకో, ఇలా అప్పగింతలు మొదలుపెట్టారు.
ఇప్పుడు ఈయన అసలు ఎక్కడో నాగపూర్లో ఉన్నప్పుడే ఇప్పుడు దాకా అసలు ఎలా బతికున్నాడు అని కదా చెప్పారు డాక్టర్లు. పైగా అక్కడి నుంచి గుంటూరు తీసుకురావడానికి అంబులెన్స్ మాట్లాడితే అసలు వెళ్ళే దారిలోనే చనిపోవచ్చు అని కూడా వాళ్ళు సంతకం పెట్టించుకున్నారు, మా సంబంధం లేదని. మరి అక్కడ ఆయనకి పెరాలసిస్ కూడా వచ్చింది, కాలు చెయ్యి పడిపోయింది, నోట్లోంచి సొంగ వచ్చేసింది, గుడ్లు ఎటు ఎటు వెళ్ళిపోయాయి, మాట్లాడే పరిస్థితి లేదు. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఇంకా క్షీణించిపోయాడు. ఇవన్నీ ఒక ఆంటర్లో చెప్పుకుంటా వచ్చింది. చెప్పి మళ్ళీ నాకు అప్పగింతలు చెప్పాడు, ధనలక్ష్మి మరి నేను పోయిన తర్వాత జాగ్రత్తగా ఎలా ఎలా చేసుకో, ఈ విధంగా చూసుకో పాపని అని చెప్పి నాకు చాలా జాగ్రత్తగా అప్పగింతలు చెప్పాడు. అసలు ఎట్లా కుదిరిద్దండి? మాట పడిపోయిన వ్యక్తి, పెరాలసిస్ వచ్చిన వ్యక్తి చనిపోవడానికి ఒక అడుగు ఒక అంగుళం దూరంలో ఉన్నాడు అన్నట్లుగా ఈవిడే చెప్తుంది కదా, ఆయన చక్కగా అప్పగింతలు చెప్పాడని చెప్తుంది మళ్ళీ. ఏమండి,
ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియని ఆ స్థితిలో మా వారు ఎప్పుడైతే అప్పగింతలు చెప్పారో తన్ని కోల్పోవడం నాకు ఇష్టం లేక మొదటిసారి, ప్రభువా నువ్వు దేవుడు అంటున్నారు, నువ్వు నిజంగా దేవుడు అయితే నా భర్తను బ్రతికించు, నువ్వు నా దేవుళ్ళతో పాటు సమానుడు అని ఒప్పుకుంటాను అని అన్నాను.
వాళ్ళ దేవుడికి ఒక పరీక్ష పెట్టిందనమాట. ఇందులో నువ్వు పాస్ అయ్యి చూపించు, నువ్వు కనుక ఇప్పుడు బతికిస్తే మా దేవుడితో పాటు నువ్వు కూడా సమానం ఒప్పుకుంటాను అంటే అప్పుడు యేసు ఉంటాడు, నారాయణుడు ఉంటాడనమాట. బైబిల్లో చెప్పిన దేవుడు ఉంటాడు, వేదంలో చెప్పిన దేవుడు, ఇద్దరు ఉంటారా?
అప్పటిదాకా ఈ దేవుడుగా కూడా నేను ఎంచని యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడుగా కూడా ఎంచని స్వభావంలో ఉన్నాను. ఎప్పుడైతే నేను ఆ మాట అన్నానో, ఈయన్ని హాస్పిటల్కి రమ్మంటే నేను రాను అన్నారు. రిపోర్ట్స్ అన్నీ పట్టుకొని ఒక మధ్యాహ్నం పూట నేనే వెళ్ళాను. వెళ్తుంటే ఎటు వెళ్ళాలో కూడా నాకు తెలియదు. ప్రభువా నువ్వు దేవుడివి కదా, నాకు దారి చూపించు. సో కొత్తపేట రోడ్లో వెళ్తుంటే అమరావతి హాస్పిటల్స్ రామ్ తారక్ నాథ్ గారి బోర్డు కనిపించింది. లోపలికి వెళ్ళాను. తారక్ రామ్ గారు రిపోర్ట్స్ అన్నీ చూసి ఆయన అన్నమాట, is this patient still alive? No, I feel very odd that he still alive. అసలు అతను బ్రతికే ఉండకూడదు, బ్రతికున్నారా ఈ పేషెంట్ అని అడిగారు. ఆయన మాటలకి చాలా కోపం వచ్చింది.
మొదటిసారి ఒక పరాయి వ్యక్తిని కాళ్ళు పట్టుకొని బతిమలాడాను ఆ డాక్టర్ని, సరే ఏదో ఒకటి చేయండి, నా భర్తని బ్రతికించండి.
కానీ చాలా కోపం వచ్చిన తర్వాత మామూలుగా చెంపదెబ్బ కొడతారు కదా, కాళ్ళు పట్టుకుని బతిలాటువంటి లాజిక్ మిస్ అయ్యి.
అరగంట తర్వాత బెనిడ్రిల్ కాఫ్ సిరప్ రాసిచ్చారు ప్రిస్క్రిప్షన్లో. ఏంటి సార్, న్యూరో పేషెంట్ గంట సేపు రిపోర్ట్స్ అన్నీ చూసి దగ్గుమందు రాసిస్తారేంటి సార్, బెనిడ్రిల్ కాఫ్ సిరప్ రాసిస్తారేంటి సార్ అని గట్టిగా అడిగితే ఆయన చెప్పిన మాట ఒకటే, ఆయన బ్రతుకుతారనో తగ్గిపోద్దనో కాదమ్మా, ఇలా మాట్లాడకుండా ప్రశాంతంగా నిద్రపోతారు, ఆ నిద్రలోనే ప్రశాంతంగా చనిపోతారు అని. నువ్వు సిద్ధపడు, ఆయన ఎక్కువ రోజులు బ్రతకరు, డిసైడ్ చేసినట్టు చెప్పేశారు. 53 రూపాయలు బెనిడ్రిల్ కాఫ్ సిరప్ 2013లో నేను మొదటిసారి కొన్నప్పుడు.
మెమరీ పవర్ బాగా ఎక్కువ.
అది తీసుకొని ఇంటికి వెళ్ళి మొట్టమొదటిసారి మళ్ళీ ప్రభువుకి ప్రార్థన ఎలా చేయాలో తెలియకపోయినా ఒక స్టీల్ స్పూన్లో 5 ml Benadryl cough syrup పోసి, ప్రభువా నువ్వు నిజంగా దేవుడు అంటున్నారు కదా, నువ్వు నిజంగా దేవుడు అయితే నా భర్తను బ్రతికించు, నువ్వు కూడా మా దేవుళ్ళతో పాటు ఒక దేవుడు అని నిజంగా నేను నమ్ముతాను అని మరొక్కసారి అదే మాటని ఆయనకి బెనిడ్రిల్ కాఫ్ సిరప్ తాపిచ్చాను. 4 రోజులు వరుసగా అలా తాపిచ్చాము. 5వ రోజుకి మనిషిలో చాలా తేడా కనిపించింది, నెమ్మది నెమ్మదిగా కోలుకుంటూ కనిపించారు. ఎంత ఆనందం అంటే, ప్రభువా thank you, నువ్వు కూడా నా నారాయణతో పాటు సమానుడివి, నువ్వు కూడా మంచి దేవుడివి అనే ఒక నిశ్చయతలోకి వచ్చాను. మే 13 మా పెళ్లి రోజు ఆయన అడిగారు, ధనా మన ఇద్దరం కలిసి చేసుకునే ఆఖరి పెళ్లి రోజు ఇదే అవుతుందేమో, నువ్వు బాగా రెడీ అవ్వు, నేను బాగా చూసుకోవాలని ఉంది అని.
ఇది చూస్తుంటే నాకు ఏదో ఒక సినిమాలో ఒక సీను కామెడీగా తీశారు వాళ్ళు, అది గుర్తొస్తుంది. అదేంటంటే ఒక భార్యాభర్త ఉంటారు, భర్తని ఎవడో గన్నబెట్టి కాల్చేస్తాడు, ఇక్కడ కాలుస్తాడు నుదుటి మీద. గన్నబెట్టి కాల్చిన తర్వాత వాడు చచ్చిపోడు, ఎందుకంటే తెలుగు సినిమాలు తెలుగు సీరియల్స్ అట్లాగా చూపిస్తారు కదా, వాడు చచ్చిపోడు. భార్య ఏమండి మనం హాస్పిటల్కి వెళ్దామండి అని దీనంగా ఆ భర్త పరిస్థితిని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఆడు మాత్రం చచ్చిపోడు, వాడు డైలాగులు చెప్తూనే ఉంటాడు. వాడేమంటాడంటే, జానకి ఏదో సమ్ ఎగ్జాంపుల్ ఏదో పేరు అనుకోండి, జానకి మనం చివరిసారిగా టెంపుల్కి వెళ్దాం జానకి అంటాడు. ఈవిడ కారు వేసుకుని బయలుదేరిద్ది, మధ్యలో టెంపుల్కి వెళ్ళిద్ది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత పూజారి దగ్గరికి వెళ్తాడు. ఎక్కడికండి వెళ్తున్నారంటే, నీకు పులిహోర అంటే చాలా ఇష్టం కదా జానకి అంటాడు. ఆయన్ని చూసి ఈవిడ, ఈవిడ్ని చూసి ఆయన, అట్లా సెంటిమెంట్ పండించుకుంటూ ఉంటారనమాట. ఏది ఈ బుల్లెట్ కాల్చి వీడు చచ్చిపోతాడేమనే భయంతో హాస్పిటల్కి బయలుదేరిన వాళ్ళు మధ్య మధ్యలో ఈ ఎమోషనల్ డ్రామా అనమాట, ఈ సెంటిమెంటల్ సీన్లు అనమాట. టెంపుల్కి వెళ్తారు, మధ్యలో ఎక్కడ నాగుతారో, కొబ్బరి బొండం తాగుతావా జానకి అంటాడు.